హాయ్ అండి, ఇక్కడైతే ఇవి బెల్లం కజ్జికాయలు, ఇవి కారపూస, అలాగే మామిడికాయ ఊరగాయ అండి. ఇది నేనే తయారు చేశాను. ఇది రాయలసీమ స్పెషల్ అయినటువంటి చిట్లం పొడి, అలాగే ఇక్కడ పప్పుల పొడి, ఇది కూడా పులిహోర పులుసు అండి. వీటన్నిటిని నేను తయారు చేసి ఇలా ఒక చోట పెట్టాను. ఏంటి ప్యాకింగ్ చేశారు, ఎక్కడికైనా వెళ్తున్నారా అనుకున్నారా? అవునండి, మేమైతే ఊరు వెళ్తున్నాం. మా వారి కోసమని మేమైతే ఇక్కడ ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టాను. ఎందుకంటే మా వారు రావట్లేదు, అందుకని ఆయనకు ఏదో కొంచెమన్నా ఉపయోగపడతాయని అలా చేశాను. మరి చూడాలి ఆయన తింటాడో లేకపోతే అలాగే మిగిలిస్తాడో అనేది ఊరు వెళ్ళొచ్చిన తర్వాత తెలుస్తుంది. నేనైతే ఇక్కడ ఇంకా వేడివేడిగా చాయ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నాకు చాయ్ అంటే చాలా ఇష్టము. మీకు చాయ్ ఇష్టమా లేక కాఫీ ఇష్టమా అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కాఫీలు టీలు తాగొద్దంటారు, కానీ ఏం చేస్తామండి, కాఫీ టీలు తాగకపోతే కొంతమంది ఉండలేరు కదా. అందులో నేను కూడా ఒకదాన్ని. నాకైతే కాఫీ కన్నా చాయ్ అంటే చాలా ఇష్టం అండి.